హలో అందరికీ, welcome back to our channel VSK creative vlogs. నేను మీ శరణ్య నరేష్. సో ఫ్రెండ్స్, మీకు వీడియో చూస్తే అర్థమైపోతుంది కదా, ఇదైతే Independence day రోజు షూట్ చేసిన వీడియో అన్నమాట. సో మేమందరం ఉదయమే ప్రభాత ఫేరికి బయలుదేరాము. హై School వాళ్ళు అండ్ మేమును ఒకేసారి వెళ్ళాం. మరి లింగాపూర్ చాలా పెద్దగా ఉందండి విలేజ్. మరి జెండాలు కూడా చాలానే ఉన్నాయి. మొత్తం స్కూల్స్తో కలిపి 22 జెండాల వరకు ఉండొచ్చు నా కౌంట్ ప్రకారం అనిపించింది. మరి ఏమైనా కౌంట్ చేయడం మిస్ అయినా తెలియలేదు. అక్కడక్కడే మెయిన్ చౌరస్తాలలో కూడా చాలా జెండాలు ఉన్నాయన్నమాట. సో మా పిల్లలు అయితే చాలా ముద్దుగా రెడీ అయిపోయి వచ్చిండ్రు. వాళ్ళకు రోడ్డు మీద ప్రభాత బేరికి వెళ్తున్నామంటే చాలా ఖుషిగా ఉన్నారు. ఇంకా మరి డాన్స్ చేసే వాళ్ళు వాళ్ళ డ్రెస్లో, మిగతా వాళ్ళు యూనిఫామ్లో అందరూ కూడా రంగురంగుల సీతాకోక చిలుకల్లాగా ఉన్నారు. ముద్దుగా తయారై వచ్చిండ్రు. పొద్దు పొద్దున్నే స్కూల్కి వచ్చేసిర్రు. జెండా అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, అందరికీ ఇష్టమే ఉంటది. మరి ఇక్కడ స్కూల్లో జెండా ఎగరవేయడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా ఫినిష్ చేసేసినాం అన్నమాట ప్రొద్దున్నే వచ్చేసి. మరి ఇక జెండా ఎగరవేయడం జరుగుతుంది. అందుకోసమే పిల్లల్ని రెడీగా నించోబెట్టాము. ఇంకొంతమంది పెద్దలు ముఖ్యులు వస్తూ ఉన్నారనమాట జెండా ఎగరవేసే కార్యక్రమానికి. మరి వాళ్ళ కోసం వెయిట్ చేస్తా ఉన్నాము. మరి అన్ని కార్యక్రమాలు కూడా సిద్ధం చేసుకున్నాము. జెండా ఎగరవేయడం అయిపోయిన తర్వాత ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. ఇంకా మా పిల్లలు అయితే దేనికోసం వెయిట్ చేస్తా ఉన్నారు అంటే బహుమతులు, ప్రైజెస్ కోసం. టీచర్ ఎప్పుడు ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది, తొందరగా ఎగిరేద్దాం, వాళ్ళకి జెండా ఎగిరేసిన తర్వాత చప్పట్లు కొట్టడం అంటే ఇంకా చాలా ఇష్టం. అసలు పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళైతే జెండా రంగులతోని డ్రెస్సులు అవన్నీ భలే తెచ్చుకున్నారు. చిన్న పిల్లలు కూడా ఎంత ముద్దుగా క్యూట్ గా తయారై వచ్చిండ్రు. వాళ్ళని చూస్తుంటే భలే అనిపించింది నిజంగా. చిన్నప్పుడు మేము ఇంతే ఇంట్రెస్ట్గా ఉండే వాళ్ళం అండి జెండా అంటే. నాకు కాలేజీకి వెళ్ళిన తర్వాత జెండా అంతా సెలబ్రేట్ చేయకపోయేది. అరే ఎట్లా అనుకున్నా, కానీ నేను టీచర్ని కావడం వల్ల ఎవ్రీ జెండా పండుగని కూడా అనుభవించగలుగుతున్నా, ఆస్వాదించగలుగుతున్నా. నిజంగా చాలా సంతోషంగా అనిపిస్తుంది. నేను టీచర్ని కాబట్టి మాకు కూడా ప్రతి జెండాకి కూడా ఎంతో ఎక్సైట్మెంట్ ఉంటుంది, ఎంతో ఆనందంగా ఉంటది అనమాట. సో జెండాకి నా లైఫ్ లాంగ్ వరకు కూడా నేను దూరం కాలేదు అని ఒక ఫీలింగ్ అయితే ఉంటది, చాలా సంతోషాన్ని ఇస్తుంది. సో ఎవ్రీ జెండాకి కూడా ఏ టీచర్ అయినా అండి కంపల్సరీ అటెండ్ చేస్తారు. ఎంత బాగా అనిపిస్తుందో.
మా హెడ్ మిస్ట్రెస్ లక్ష్మీ మేడం గారు జెండానైతే ఎగురవేశారు. తర్వాత నేషనల్ అంతం కూడా పాడేసుకున్నాము. మరి తర్వాత పిల్లలందరినీ కూడా అట్లాగే చక్కగా క్లాస్ వైజ్ వాళ్ళు నిల్చున్న చోటే చక్కగా లైన్లలో కూర్చోబెట్టి ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేసినాము. యాక్చువల్గా ఇవాళ వర్షం పడుతుందని అనుకున్నామండి, ఎందుకంటే ముందు రోజు చాలా వేడైన ఉండే అన్నమాట. విపరీతమైన వేడి, సమ్మర్ లాగా. ప్రతి ఒక్కరు కూడా జెండా రోజు వర్షం పడుతుంది కదా ఎవ్రీ ఇయర్, ఇప్పుడు కూడా పడుతుంది అనేసి అన్నారు. కానీ పడితే కొంచెం ప్రోగ్రాము స్పాయిల్ అవుతుండే, అంటే వరండాలో చేసుకుందాం పడితే కూడా అని చెప్పి ప్లాన్ చేసుకున్నాము. కొంచెం ఇరుగ్గా అవుతుండే అనమాట. కాకపోతే దేవుడి దయ వల్ల వర్షం పడలేదు. నెక్స్ట్ డే పడ్డది అనమాట, విపరీతమైన వర్షం పడ్డది. కానీ ఆ రోజు మాత్రం దేవుడు కూడా చక్కగా జెండా పండుగ కోసం కోఆపరేట్ చేశాడు. మరి స్టేజ్ మీద పెద్దలు ముఖ్యులు అందరూ కూడా వారి వారి ఉపన్యాసాలను అయితే ఇచ్చారు, వారి వారి అభిప్రాయాలను అయితే తెలియజేశారు. కొంతమంది పేరెంట్స్ హై స్కూల్కి కూడా వెళ్ళడం వల్ల ఇక్కడ చాలా తక్కువ మంది కనిపిస్తున్నారు అనమాట. హై స్కూల్కి ఇంకా చాలా మంది వెళ్తారనమాట. మరి తర్వాత కల్చర్ యాక్టివిటీస్లో భాగంగా పిల్లలైతే చక్కగా డ్యాన్సులు చేశారు. మరి వాళ్ళైతే ముందు రోజు ఒక గంట సేపు అట్లా ప్రాక్టీస్ చేసిరండి అంతే. ముందు నుంచి గేమ్స్ అవన్నీ టైం సరిపోలేదు, ఇంకా ముందు రోజే చేయిద్దామని చెప్పేసి చేయించినాము. మరి గంటలో చక్కగా నేర్చుకున్నారు, బాగా చేసిండ్రు పిల్లలైతే, వాళ్ళని మెచ్చుకోవాల్సిందే. ఒక 3 సాంగ్స్ డాన్సెస్ చేయించినామండి. మరి పిల్లలే నేర్చుకున్నారు. నా ఎఫర్ట్ కూడా ఎక్కువేం లేదు, పిల్లలు చక్కగా నేర్చుకున్నారు. ముద్దుగా అనిపించింది, వాళ్ళు ముద్దుగా రెడీ అయ్యి వచ్చిర్రు కూడా. కాసింత కాసింత మర్చిపోయినప్పటికీ కూడా చక్కగా చేసిండ్రు ఫైనల్గా అయితే. మరి మొత్తం సాంగ్ అయితే యాడ్ చేయలేకపోతున్నానండి, ఎందుకంటే కాపీరైట్ ప్రాబ్లం వస్తుందని చెప్పేసి మీకు ఆల్రెడీ ఎవ్రీ వీడియోలో చెప్తూ ఉంటాను కదా. కానీ అక్కడక్కడ చిన్న చిన్న క్లిప్పింగ్స్ పెట్టాను, చూసి ఆనందించండి.
బృందావనం నుంచి కృష్ణుడు వచ్చాడే, వచ్చాడే, కృష్ణుడు వచ్చాడే.
దేశం మనదే, తేజం మనదే, దేశం మనదే, తేజం మనదే.
Good morning, everyone. Respected headmaster, teachers, and all my dear friends. I am Maithili. I am studying in 5th class. First of all, I wish you a very happy Independence Day. It is my pleasure to deliver a speech on this special day. Today we are celebrating 70th Independence Day. Today we have to remember the sacrifice of all the freedom. Thank you, thank you. Jai Hind.
తర్వాత ఘట్టం అండి, పిల్లలకు ఎంతో నచ్చిన ఘట్టం. ఎందుకంటే వాళ్ళు ఆడిన గేమ్స్కు ప్రైజెస్ ఇచ్చే ఘట్టం అన్నమాట. మరి పిల్లలందరూ చక్కగా ఎదురు చూస్తారు కదా, ప్రైజ్లు అంటేనే వాళ్ళకి చాలా ఒక రకమైన ఎగ్జైట్మెంట్ ఉంటది. అప్పటికే అడుగుతున్నారు, టీచర్ ప్రైజులు ఎప్పుడు ఇస్తారు టీచర్ అని చెప్పేసి. వాళ్ళు అడిగే విధానంలో కూడా ఎంత సంతోషంగా అనిపిస్తుందో నిజంగా. మరి ఇక స్టార్ట్ చేశారు అనగానే ఫుల్ ఖుషి అయిపోయారు అనమాట పిల్లలు. మరి చక్కగా వెళ్ళి తీసుకున్నారు. మరి ఇక్కడండి 2009-10 బ్యాచ్ వాళ్ళంట బనానాస్ డిస్ట్రిబ్యూట్ చేశారు పిల్లలకి. మరి వీళ్ళు ఎవ్రీ ఇయర్ కూడా జెండాకి డిస్ట్రిబ్యూట్ చేస్తారంట. సో ఇప్పుడు కూడా చేస్తున్నారు చక్కగా. నిజంగా అంతా ఆ క్లాస్ వాళ్ళు యూనిటీగా ఉండి ఎవ్రీ ఇయర్ ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయము. మాకు ఇచ్చినందుకు పాఠశాల తరపున నేను కూడా వాళ్ళని అభినందిస్తున్నాను. మరి తర్వాత అందరికీ కూడా స్వీట్లు మిఠాయి పంపకం జరుగుతుందన్నమాట. ఇది కూడా చాలా ఇష్టం పిల్లలకి. పాపం మార్నింగ్ నుండి తినొస్తారో లేదో జెండా అనగానే ఉరికురికి వచ్చేస్తారు. ఇంకా మరి ఇప్పుడు స్వీటు మిఠాయి చాక్లెట్లు అనగానే ఆ పిల్లలందరూ కూడా సంతోషపడతారండి. మరి అందరికీ కూడా తలా ఒకటి చొప్పున డిస్ట్రిబ్యూట్ చేసేసాము. ఇదండి మా స్కూల్లో జరిగిన Independence day celebration. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.